So Pawan Kalyan స్పందనకి ప్రతిస్పందనగా అల్లు అరవింద్ మాట్లాడారు. ఆయన ఏమని చెప్తా ఉన్నారంటే, అందరూ ఆ నలుగురు ఆ నలుగురు అంటా ఉన్నారు, నేను ఆ నలుగురిలో నేను లేను, నాకు సినిమా థియేటర్లు లేవు, తెలంగాణలో ఒక సినిమా థియేటర్ రిలీజ్కు లేదు, ఒక ఏఏ తప్పితే మరొక సినిమా థియేటర్ నాకు లేదు, ఆంధ్రప్రదేశ్లో పదిహేను వరకు ఉన్నాయి. సో నేను అసలు అది బిజినెస్ కూడా బంద్ చేయాలని అనుకుంటున్నాను, సో నేను ఆ నలుగురిలో లేను, నన్ను కలపకండి అని చెప్తా ఉన్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ స్పందించటం, అలాగే అక్కడ ఉన్న సినిమాటోగ్రఫీ స్పందించటం, ఆ లెటర్ రాయటం చదివాను, చాలా కరెక్ట్గానే ఉంది అది. మరి ముఖ్యమంత్రిని ఎందుకు కలవలేదు? పవన్ కళ్యాణ్ చెప్పారు, అయినా సరే ముఖ్యమంత్రిని కలవకపోవడానికి కారణం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే హరహర వీరమల్లు వచ్చే సమయంలో సినిమా థియేటర్లు బంద్ చేస్తామని చెప్పడం చాలా తప్పైన విషయం. ఎందుకంటే దాన్ని చర్చించి సమస్యలు సమస్యలు పరిష్కరించుకోవాలి, కానీ ఇలాంటి విధానాలు సరైనవి కావని చెప్పేసి ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఒక లోపాన్ని ఎత్తి చూపాడు. అలాగే పవన్ కళ్యాణ్ అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సపోర్టుగా నిలిచాడు ఆయన. దానిలో ఒక మాట అన్నాడు, ఏమని అన్నాడు అంటే, ప్రైవేట్ మేము చేసే వ్యవహారం బిజినెస్ ఇది, దీనిలో ప్రభుత్వం పెత్తనం ఏంది అన్నాడు. ఈ మాటను ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కాకముందు వాడాడు. సో అదే ఆయన కోట్ చేశారు. మరి ఆయనను సంబంధించి కోట్ చేశాడా లేదా ఇంకెవరన్నా అన్నారా అనేది తెలియని విషయం, కానీ ఓవరాల్గా ఆ కామెంట్ అయితే ఆయన యూజ్ చేసుకున్నాడు. దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ మరి ఉప ముఖ్యమంత్రి కాకముందు మాట్లాడిన మాటకి ఇప్పుడు ప్రభుత్వానికి రాగానే మార్చిన మాటకి ఏంది కారణం అంటే అహంకారం పెరిగిపోయింది అనుకోవాలనా? ఎందుకంటే ప్రభుత్వంలో లేనప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని తిట్టాలి కాబట్టి ఏదైనా మాట్లాడవచ్చు, మనం పెత్తనంలోకి రాగానే మన పెత్తనం ఉండాలి కాబట్టి మనం ఏదైనా మాట్లాడవచ్చు అన్నట్టుగా ఉంది. సో అది రెఫర్ చేయటం వల్ల ఈయనేమని చెప్తా ఉన్నాడంటే సమర్థిస్తున్నాడు, ప్రైవేట్లో ఉన్నా సరే ప్రభుత్వ సహకారం కావాలి కాబట్టి అలా చేయకూడదు అని ఆయన చెప్తా ఉన్నాడు గొప్పగా. సార్ ఓవరాల్గా అయితే భయపడిపోయినరు, భయపడిపోయి ఇప్పుడు ఒకప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని సరెండరు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సరెండర్ అవ్వబోతూ ఉన్నారు, అది అర్థమవుతూ ఉంది. సో ఓవరాల్గా అల్లు అరవింద్ ద్వారా సమాజానికి ఓకే, మేము భయపడతాం ప్రభుత్వాలను చూసి, మేము బిజినెస్ మేము కష్టపడి చేసుకున్నా సరే వాళ్ళు చెప్పినట్టు మేము వినాల్సిందే, మాకు దిక్కు లేదని చెప్పుకుంటున్నట్టుగానే ఉంది. ప్రభుత్వాలు కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నాయని అనిపిస్తూ ఉంది. Thank you very much.